నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత. వార్తల ముందుగా హెడ్లైన్స్. ఫెంగల్ తుఫాన్ డిజాస్టర్ రెస్పాన్స్ టీంలను సిద్ధం చేయాలన్న సీఎం చంద్రబాబు. బియ్యం కుంభకోణాన్ని పవన్ సీరియస్ గా తీసుకోవడం హర్షణీయం, ఎంపీ పురంధేశ్వరి. విద్యుత్ ఛార్జీలు పెంచి తమపై నిందలు మోపడం దారుణమంటూ కూటమి సర్కార్ తీరుపై కాకాని గోవర్ధన్ రెడ్డి మండిపాటు. ఫుడ్ పాయిజనింగ్ చేశారనడానికి ఆధారాలు ఉంటే కొండా సురేఖ సిబిఐకి ఇవ్వాలి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఇక డీటెయిల్స్ చూస్తే, గురుకులాల్లో ఫుడ్ పాయిజనింగ్ ఘటనల వెనుక తన హస్తం ఉందంటూ మంత్రి కొండా సురేఖ ఆరోపణలు చేశారని, ఆధారాలు ఉంటే విచారణ కోసం సిబిఐకి ఇవ్వాలని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ డిమాండ్ చేశారు. తెలంగాణ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేటీఆర్ గురుకుల బాట అనే కార్యక్రమాన్ని చేపట్టారన్నారు. గురుకుల విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకోవడానికే ఈ కార్యక్రమం చేపట్టినట్లు వెల్లడించారు.
జై తెలంగాణ. మన గౌరవ మంత్రి కొండా సురేఖ గారు వారు నిన్న, ఇది మొదటిసారి కాదు నా మీద ఆమె ఆరోపణలు చేయడం, ఇది రెండోసారి మూడవసారి మళ్ళీ నిన్న ఆమె ఆరోపణలు చేశారు. నేను కొండా సురేఖ గారి స్థాయికి నేను దిగజారి మాట్లాడదలుచుకోలేదు, కానీ కొన్ని వాస్తవాలు ప్రజలకు చెప్ప. అమ్మా కొండా సురేఖ గారు, మీరు దయచేసి తెలంగాణలో మళ్ళా ప్రెస్ మీట్లు పెట్టకు, నా రిక్వెస్ట్. తెలంగాణ సమాజం మిమ్మల్ని ఎప్పుడో తిరస్కరించింది. తెలంగాణ ఉద్యమ సమయంలోనే మీరు మానుకోటలో రైల్వే స్టేషన్ దగ్గర తెలంగాణ బిడ్డల మీద, తెలంగాణ పోరాట యోధుల మీద, తెలంగాణ విద్యార్థి నాయకుల మీద ఘోరంగా దాడి చేసినప్పుడే మిమ్మల్ని తెలంగాణ తిరస్కరించింది. మీరు సభ్యత సంస్కారం లేకుండా మాట్లాడతారని తెలంగాణలో ప్రతి ఇంటికి కూడా తెలిసిపోయింది. మహిళలు పురుషులు అనే గౌరవం లేకుండా మాట్లాడతారని తెలిసిపోయింది. కోర్టులో జడ్జిలు కూడా మీరు మాట్లాడిన మాటలు వినడానికి చెవులు మూసుకుంటున్నారు. న్యాయ వ్యవస్థ కూడా మీరు మాట్లాడిన మాటలు మళ్ళీ వినాలని అనుకోవడం లేదు. సాక్షాత్తు కోర్టులే మీ మీద కేసు రిజిస్టర్ చేయాలి అని చెప్పి మీకు ఆర్డర్ కూడా ఇచ్చింది మీ మీద. మీరు సభ్యత సంస్కారం లేకుండా సాటి మహిళల మీద చేసిన ఘోరమైన ఆరోపణలకు మరి కోర్టు చలించిపోయి మీ మీద కేసు రిజిస్టర్ చేయాలని చెప్పి, అదే విధంగా మీ మీద మళ్ళొకసారి కేటీఆర్ గారి మీద మాట్లాడితే మళ్ళీ జైలుకు పంపిస్తామని చెప్పి కోర్టు వార్నింగ్ కూడా ఇచ్చింది. అయినా కూడా మీరు మళ్ళీ కోర్టు ఆదేశాలను ఉల్లంఘించి అసభ్యకరమైన భాష మరి మాట్లాడుతూ ఉన్నారు. అసలు మీకు మంత్రి పదవిలో ఉండే అర్హత లేదు సురేఖ గారు. నేను సభ్యత సంస్కారం ఉన్న వ్యక్తిని కాబట్టి నేను మిమ్మల్ని ఇప్పటికి కూడా గౌరవించే మాట్లాడుతున్నాను, తెలంగాణ ఆడబిడ్డ కాబట్టి. నేను మళ్ళీ చెప్తున్నా, మీకు ఆ మంత్రి పదవిలో ఉండే అర్హత లేదు. మీరు నా గురించి మాట్లాడుతున్నారు. నేను ప్రభుత్వ హాస్టళ్లలో చదువుకొని, సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో చదువుకొని రాత్రింబవళ్ళు కష్టపడి
బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఫెంగల్ తుఫాను తీరం దిశగా దూసుకొస్తుంది. ఈ తుఫాను ప్రభావం దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలపై ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరికలు చేసిన నేపథ్యంలో ఏపీ సీఎం చంద్రబాబు అత్యవసర సమీక్ష చేపట్టారు. సీఎంఓ అధికారులు, ఏపీ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ, జిల్లా కలెక్టర్లు, రియల్ టైం గవర్నెన్స్ అధికారులు ఈ సమీక్షలో పాల్గొన్నారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాలో వైకాపా నేతల ప్రమేయం ఉన్నందునే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అంతర్జాతీయ స్మగ్లింగ్గా అభివర్ణించారని ఎంపీ పురంధేశ్వరి అన్నారు. బియ్యం కుంభకోణాన్ని పవన్ సీరియస్ గా తీసుకోవడాన్ని ఆమె స్వాగతించారు. విజయవాడలో నిర్వహించిన సంఘటన్ పర్వ్ రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్ర స్థాయి కార్యశాలలో భాజపా నేతలతో కలిసి ఆమె పాల్గొన్నారు. రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం నిధులిచ్చి ఆదుకుంటుందని కృతజ్ఞతలు తెలిపారు.
We are seeing an international smuggling of P D S rice. అనేక విషయాలు ఇప్పుడు ఇంటర్నేషనల్ గా కూడా క్వశ్చన్స్ రేజ్ చేస్తున్నారు. కనుక వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారు it may turn out to be an international issue అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మనం ఎవరం కూడా ఇదేదో వారేదో మాట్లాడేశారు అన్ అనుకోవటానికి కూడా లేదు. మనం చూస్తున్నాం, నాదెండ్ల మనోహర్ గారు సివిల్ సప్లైస్ మినిస్టర్ గా అనేక గోడౌన్ల మీద వారు ఇన్స్పెక్షన్ చేయటం, పెద్ద ఎత్తున అక్కడ పీడిఎస్ రైస్ దొరకటం, వాటన్నిటినీ కూడా ఇంచుమించుగా కాకినాడ పోర్టు నుండి వారు అక్కడ నుండి తరలించేస్తున్నారు అనేటువంటి విషయం, ఇవన్నీ కూడా మనం చూసాం. అయితే గత ప్రభుత్వంతో, గత ప్ర అధికారంలో ఉన్నటువంటి పార్టీతో సంబంధం ఉన్నటువంటి నాయకుల పేర్లు ముడిపడి ఉన్నటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతిని ప్రస్తావిస్తూ భారతీయ జనతా పార్టీ కూడా ఈ పీడిఎస్ రైస్ గురించి ప్రస్తావించినటువంటి విషయం మనందరికీ తెలుసు. కనుక భారతీయ జనతా పార్టీ ఎప్పుడు వెనకడుగు వేయలేదు ఇటువంటి అంశాల మీద గళం విప్పడానికి. అదేవిధంగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా ముందుకు వచ్చి దానికి బలం చేకూర్చడం అనేది ఇది నిజంగా ప్రతి ఒక్కరు కూడా గమనించవలసినటువంటి విషయం, స్వాగతించవలసిన. ప్రధానంగా ఏమిటంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వానికి మేమందరం కూడా మా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే పెద్ద సంఖ్యలో మనకి వనరులు ఇస్తున్నారు. అమరావతి డెవలప్మెంట్ కావచ్చు, పోలవరానికి సంబంధించి కావచ్చు, రోడ్ల డెవలప్మెంట్ కావచ్చు, పంచాయతీరాజ్ కింద రావాల్సినటువంటి కావచ్చు, లేకపోతే ఫిఫ్టీన్త్ ఫినాన్స్ కమిషన్ కింద గ్రామీణాభివృద్ధికి రావాల్సినటువంటి వనరులు కావచ్చు, పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం వాటన్నిటినీ కూడా అందిస్తున్నటువంటి విషయం మనం ఖచ్చితంగా స్వాగతించాలి. దాన్ని స్వాగతిస్తూనే అదనంగా రాష్ట్రానికి ఏం రా ఏం కావాలి అంటే ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉంటాయి. రాజమండ్రికి సంబంధించి రెండు వేల ఇరవై ఏడులో జరగబోయేటువంటి పుష్కరాలు ఏవైతే ఉన్నాయో.
విద్యుత్ ఛార్జీలు పెంచి తమపై నిందలు మోపడం దారుణం అంటూ కూటమి సర్కార్ తీరుపై మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మండిపడ్డారు. శనివారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో కరెంటు ఛార్జీలు పెంచనని చెప్పి రెండోసారి కూడా పెంచుతున్నారంటూ దుయ్యబట్టారు.
మోగిస్తున్నటువంటి సందర్భంలో ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు ఏ విధంగా మాట్లాడాడు, విద్యుత్ రంగానికి సంబంధించి విద్యుత్ ఛార్జీలకు సంబంధించి ప్రజలకు ఎటువంటి హామీలు ఇచ్చాడు, ఈరోజు వాటన్నిటినీ తొంగలో తొక్కి ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు అనేటువంటిది ఒక్కసారి మనందరం మననం చేసుకోవాల్సినటువంటి సందర్భం. సూపర్ సిక్స్ హామీలు ఏదైతే చంద్రబాబు నాయుడు పదే పదే చెప్పాడో, పదే పదే వీటిని అమలు చేస్తానని చెప్పి చెప్పి ప్రకటించాడో వాటికి తూట్లు పొడవడం ఒక వంతు అయితే, మరొకటి ఇప్పటికే దాదాపుగా ఒకసారి కరెంట్ ఛార్జీలు దీపావళి శుభ సందర్భంలో వడ్డించినటువంటి చంద్రబాబు మరొకసారి సుమారు తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయల కరెంట్ ఛార్జీలు వడ్డింపులకి ఈరోజు రంగం సిద్ధం చేసి ప్రజల మీద పెను భారాన్ని మోపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అంటే దాదాపుగా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆరు నెలల్లోనే ఇప్పటి వరకు పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి విద్యుత్ అదనంగా వసూలు చేయాలి ప్రజల దగ్గర నుంచి అనే అదనపు భారాన్ని ఈరోజు ప్రజలకు అనేక రకాలుగా ట్రూ అప్ ఛార్జెస్, ఇంధన సర్దుబాటు ఛార్జీలు, రకరకాలైనటువంటి పేర్లతో ఈరోజు ప్రజల నుంచి ముక్కుపిండి వసూలు చేయడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధపడ్డారు.
ఒకసారి ఈరోజు చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నాడు. ఏమనంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో తీసుకున్నటువంటి అనేక కార్యక్రమాల వల్ల ఈరోజు ఈ విద్యుత్ ఛార్జీలు భారం పడుతుంది అని చెప్పి చెప్పాడు. చంద్రబాబు నాయుడు మాట్లాడేటువంటి ప్రతి మాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని తలుచుకుంటే తప్ప చంద్రబాబుకి, కూటమి పెద్దలకి నిద్ర పట్టేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మీరు చేసినటువంటి ప్రతి పొరపాటు, మీరు ప్రజలను మోసం చేయాలనుకున్నటువంటి ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ నిందలు మోపడానికి మీరు సిద్ధపడడం, దానికి అనుకూలంగా కొంత పచ్చ మీడియా బాగా ఊదరం అనేటువంటిది ఆంధ్ర రాష్ట్రంలో పరిపాటిగా మారిపోయింది. వాస్తవ
భారత పిలుపు మేరకు హైదరాబాద్ బంజారా హిల్స్లోని క్యాన్సర్ ఆసుపత్రి వద్ద పార్టీ శ్రేణులు దీక్ష దివాస్ చేపట్టాయి. ఈ కార్యక్రమంలో భారస ఎమ్మెల్సీ కవిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా లంబాడి మహిళలతో కలిసి ఆమె డ్యాన్స్ చేశారు. తెలంగాణ సాధన కోసం రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన కేసీఆర్ ఆమరణ దీక్ష చేపట్టిన సందర్భంగా నేడు దీక్ష దివాస్ను కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా భారస నిర్వహించింది. కాకినాడలోని యాంకరేజు పోర్టు నుంచి రేషన్ బియ్యం ఇంత భారీగా అక్రమ రవాణా జరుగుతుంటే ఏం చేస్తున్నారని A P deputy C M Pawan Kalyan ప్రశ్నించారు. ప్రజాప్రతినిధులు, నాయకులు వచ్చి అక్రమ రవాణాను ఆపితే కాని చర్యలు చేపట్టరా అని నిలదీశారు. బియ్యం అక్రమ రవాణా వ్యవహారం నేపథ్యంలో కాకినాడ పోర్టులో ఆయన తనిఖీలు చేపట్టారు. మంత్రి నాదెళ్ల మనోహర్తో కలిసి బోటులు సముద్రం లోపలికి వెళ్లి పరిశీలించారు.
How come under your purview, how come it is happening? Minister, Honorable Minister is saying that like it's been going on, smuggling is going on. How come it didn't come under your purview? How come? Why, sir? Okay, మీరు కేసెస్ రిజిస్టర్ చేశారు, మళ్ళీ ఎట్లా వెళ్తున్నాయి? కాదు, మీ మీరు బాధ్యత వహిస్తా మీరు ఎలా వదిలేస్తారు ఇవన్నీ? ఒక నెక్సెస్ అనుకుంటారు కదా, మీరు కూడా వదిలేస్తే. కొంచెం సివిల్ సప్లై ఛార్జ్ తీసుకున్నప్పుడు చెప్తా ఉన్నారు కదా, it been six months. Details about Ashi trading company ఎవరిది? ఇది ఎవరిది? మన ఇది ఏ ఏ కంపెనీ మీద స్టార్ట్ చేశారు?
రాష్ట్రంలో గిట్టుబాటు ధరకు రైతుల నుంచి ధాన్యంను కొనుగోలు చేయడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు మండిపడ్డారు. కమిషన్ల కక్కుర్తితో ధాన్యం కొనుగోళ్లను పూర్తిగా దళారుల పాలు చేశారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం పట్టించుకోకపోవడం, అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండటంతో ధాన్యం పండించిన రైతుల గోడు అరణ్య రోదనగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇవాళ ధాన్యం గుట్ల గుట్ల కింద రోడ్డు మీద ఉన్నాయే, ఇంకా దేవుడి దయ వల్ల వర్షాలు కూడా లేకుండా ఉన్నాయి కాబట్టి ఆ రైతులకి కొంచెం బాసటగా నిలిసాయి. కానీ అటువంటి ధాన్యాన్ని వెనువెంటనే మిల్లర్స్ పంపేలాగా ప్రభుత్వం ఏ మాత్రం చర్యలు తీసుకుంటలేదు. గతంలో మేము గతంలో జియోట్యాగ్ ఏర్పాటు చేసి ఆర్బీకే నుంచి లారీ ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడి నుంచి ఎట్టు వెళ్తుందని చెప్పి దాని మానిటరింగ్ ఆఫీస్ కూడా భారతదేశంలో ఏ సివిల్ సప్లై ఆఫీసులో లేనట్టుగా అన్ని ఏర్పాటు చేశాం. ఇవాళ జియోట్యాగ్ని తీసేశారు. అది ఎక్కడికి వెళ్తుందో తెలియని పరిస్థితి. తీయవలసిన అవసరం ఏంటని అడుగుతున్నాను నేను. అంటే ఇది ఏ ఉద్దేశం మీద తీసి తీసేశారు ఇది? ఈ వ్యవస్థ భారతదేశంలో లేని ఆంధ్ర రాష్ట్రంలోనే ఇది కొనసాగిస్తున్నాం. ఈ సిస్టాన్ని మీరు తీయవలసిన అవసరం ఏంటి కమిషన్ల కోసం అని నేను అడుగుతున్నాను. అడుగుతున్నారు అందరూ, చాలా మంది టెన్ పర్సెంట్ కమిషన్లు అంటున్నారు. మరి ఇది గమనించాలి మీరు. డెబ్బై ఐదు కేజీల బస్తాకు మూడు వందల ఇరవై ఐదు రూపాయలు పెద్ద ఎత్తున నష్టపోతా ఉన్నారు. ఈ ఖరీఫ్ ప్రభుత్వం ముప్పై ఏడు లక్షల టన్నుల ధాన్యం సేకరణ అంటున్నారు. దళారు జేబుల్లోకి మాత్రం కోటి నాలుగు వందల ఎనభై కోట్లు, ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై కోట్లు, ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు దళారీ జేబుల్లోకి వెళ్ళిపోతుంది. అంటే ఏం రకంగా మీరు పరిపిస్తారు? అంటే దళారుల కోసమా మీరు వచ్చింది? రైతులకు మేలు చేయటానికి వచ్చారా? దళారీ వ్యవస్థను పెంచి పోషించడానికి వచ్చారా అని నేను అడుగుతున్నాను. ఏం చేయాలని చెప్పి మీరు చూస్తున్నారని చెప్పి అడుగుతున్నాను. ఇదేనా మీరు చేసేది? దళారీ వ్యవస్థనేనా మీరు చేసేది? మరి జియో ట్రాకింగ్ ద్వారా ఏ లారీ ఎక్కడికి వెళ్తుందో అన్నీ కూడా మేము చేసేవాళ్ళం.
ఏపీ వ్యాప్తంగా ఒకరోజు ముందుగా పెన్షన్ల పంపిణీ జరిగింది. రేపు ఆదివారం కావడంతో ఒకరోజు ముందే అంటే శనివారం ఉదయం నుంచే అన్ని ప్రాంతాల్లో లబ్ధిదారులకు పెన్షన్లను నేతలు పంపిణీ చేశారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వయంగా లబ్ధిదారులకు పెన్షన్ డబ్బులను పంపిణీ చేశారు.
ఆ పింఛన్ డబ్బులు మా తమ్ముని కూతురికి హార్ట్ ప్రాబ్లం ఉంటే ఇచ్చాను సార్. బెంగళూరులో ఆపరేషన్ అయింది సార్. అప్పుల కొడుకులు అయినాడు సార్ మా తమ్ముడు. అందుకోసమే మా పింఛన్ డబ్బులు కానీ ఇచ్చాను సార్ నేను.
నువ్వు సహాయం చేశావు.
నేను అది ఇప్పిస్తాను సార్ చెప్పి బిల్లులో తీసుకొస్తా నేను.
అక్కడ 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 ఫైల్ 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 అక్కడ
ఫైల్ ఫైల్
ఫైల్ సార్ చూపు
ఆ బిల్లులో నేను తీసుకుంటా, నేను తీసుకొని ఇప్పిస్తాను.
మీరు ఇవ్వండి, ఇస్తారు.
సార్
తీసుకో తీసుకో తీసుకో.
ఎట్లా
అప్లికేషన్ లేదండి,
రాసారమ్మా, అర్జీ రాశారమ్మా.
రాసిస్తుంది సార్. ఇక్కడ హైదరాబాద్ పంపిస్తామంటారు సార్, ఇక్కడ బెంగళూరుకు పోయినారు సార్.
ఎంత ఇచ్చారమ్మా బిల్లు?
రెండు లక్షల ఎనభై వేలు సార్.
అక్కడ ఇస్తే బెటర్. మీరు అక్కడ రమ్మని, ఆ కుర్రాన్ని రమ్మని అక్కడ ఇవ్వండి. అక్కడ రెండు లక్షలు ఇమ్మన్నాను.
సార్ సార్ నమస్తే.
ఓకే అమ్మా.
అక్కడ రండి,
ఆవిడ రాలేకపోతే
మీ బ్రదర్ని పంపించండి. ట్రైసైకిల్.
ఉందా? ఓకే ఓకే అమ్మా. ఇప్పుడు ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు.
చంద్రబాబు అధిక ధరలతో చేసుకున్న విద్యుత్ ఒప్పందాల వల్ల ఇరవై ఐదు ఏళ్లలో దాదాపు ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్ల భారం ప్రభుత్వంపై పడుతుందని, అదే తమ ప్రభుత్వం రెండు పాయింట్ నాలుగు తొమ్మిదికే చేసుకున్న ఒప్పందం వల్ల అదే ఇరవై ఐదేళ్లలో ఏకంగా ఒకటి పాయింట్ ఒకటి సున్నా లక్షల కోట్లు ఆదా అవుతాయని మాజీ సీఎం వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ పక్కాగా ఆధారాలు గణాంకాలతో సహా వివరించిన ఎల్లో మీడియా మళ్లీ అవే అబద్ధాలు రాస్తుందని వైఎస్ఆర్సీపీ విశాఖ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఆక్షేపించారు.
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని గడిచినటువంటి పదిహేను సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించినటువంటి నాటి నుండి ఏ రకంగా ఆయన మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన క్యారెక్టర్ మీద ఏ రకంగా వారు అవినీతి ఆరోపణలు చేస్తూ వారు చేస్తున్నటువంటి దుష్ప్రచారం ఒక మోడస్ ఆపరెండిగా కొనసాగిస్తున్నటువంటి సందర్భాల్లో ఇక్కడి ఇప్పటికీ కూడా దాన్ని కొనసాగించేటువంటి ప్రయత్నంలో భాగంగా గడిచినటువంటి వారం రోజులుగా అదానీ సంస్థతో రాష్ట్ర ప్రభుత్వం, ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదో ఒప్పందం చేసుకున్నట్టు, ఒప్పందం చేసుకున్నటువంటి దానికి అదానీ ఏదో అదానీ దగ్గర మేము లంచాలు తీసుకున్నట్టు, దానికి సంబంధించి ఎక్కడో అమెరికా లాంటి దేశంలో ఎక్కడో ఎవరో ఆరోపణ చేస్తే దాని మీద పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో మూడో రోజైన శనివారం ఉదయం ముత్యపు పందిరి వాహనంపై శ్రీ ఆదిలక్ష్మి అలంకారంలో అమ్మవారు భక్తులకు అభయమిచ్చారు. హవన సేవలో భక్తులు అడుగడుగున కర్పూర హారతులు సమర్పించి అమ్మవారిని సేవించుకున్నారు. తెల్లని చల్లని ముత్యపు పందిరిపై ఊరేగుతున్న అలవేలు మంగను సేవించిన భక్తులకు తాపత్రయాలు తొలగి కైవల్యం చేకూరుతుందని విశ్వాసం.
రూపం కింద ఆ తల్లి అతి కోమలమైనటువంటి ఆ శరీరం.
మహాలక్ష్మిని రత్నాకర శర్మ చాలా భద్రంగా శ్రీ మహావిష్ణువు యొక్క పాణిగ్రహణం సంపూర్ణంగా కలగాలి అంటే పరమేశ్వరి యొక్క దివ్యచరణకి నిలువెత్తు రూపం అలమేల్ మంగాదేవి. ఆవిడే పద్మావతీదేవి, ఆవిడే మహాలక్ష్మీదేవి. ఆ ఆదిలక్ష్మీ స్వరూపమైనటువంటి పద్మావతీదేవి అయినా దుర్మార్గుడైనా చెడ్డవాడైనా వాడి యందు ప్రేమ మిగతా వాళ్ళ మీద ఉన్నట్టే సమంగా ఉంటారు. రహితులు నిస్వార్థ సేవా పరాయణత్వంతో ప్రకాశించే వారి యందు ఎప్పుడూ మహాలక్ష్మి వస్తువు ఒక్కటే. మరి ఇన్ని అవతారాలు ఎందుకు ధరించింది ఆ తల్లి అంటే, జీవులు వాళ్ళ వాళ్ళ యొక్క ఉపాసనా యోగ్యతల వల్ల పరమేశ్వరి ఇన్ని రూపాలు ధరించింది. ఎందుకు ధరించింది అన్నారు, జీవులను ఉద్ధరించడం కోసమయ్యా. తల్లి ఒక సమయంలో చిన్నపిల్లవాడికి తల్లిగా ఉంటుంది కత్తే. కాబట్టి పరమేశ్వరి కూడా జీవులను ఉద్ధరించడానికి ఒకప్పుడు మహాలక్ష్మి స్వరూపంగా దివ్య వైభవము మామూలు వాళ్ళు ఈ నాలుకతో చెప్పడానికి వీలవుతుందా అని తెలిసేలా చెప్తున్నాడు అని ఆ తల్లి ఆనందపడుతుంది.
ఫెంగల్ తుఫాన్ వలన వర్షం పడి అన్నదాతలు ఇబ్బందులు పడుతున్నారని, కల్లాల్లోని ధాన్యాన్ని వెంటనే మిల్లులకు తరలించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కట్ట భాస్కరరావు, కె శ్రీనివాస్ కోరారు. శనివారం భీమడోలు, పూలసానిపల్లి గ్రామాల్లో పర్యటించి కల్లాల్లో ఉన్న ధాన్యాన్ని పరిశీలించారు. తుఫాను వలన అన్నదాతలు ఎదుర్కొంటున్న సమస్యలను రైతులను, కౌలు రైతులకు అడిగి తెలుసుకున్నారు.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ఫెంగల్ తుఫాన్ వల్ల అన్నదాతలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రధానంగా ఏలూరు జిల్లా పరిధిలో వివిధ మండలాల్లో వరి కోతలు కోసి వాళ్ళ ధాన్యాలన్నీ కూడా ఆరబెట్టుకున్న పరిస్థితి ఉన్నది. ఇప్పటికే కొంత ధాన్యం ప్రభుత్వం లేకపోతే ప్రైవేటు వ్యాపారులు కొనుగోలు చేసినా ఇంకా ధాన్యం రాసులుగాను కల్లాలుగా కల్లాల్లో ఉండడం జరిగింది. అంతేకాకుండా ఆరబెట్టుకున్న ధాన్యం ఏదైతే ఉన్నదో ఈ ధాన్యం కొంత మళ్ళీ తేమ శాతం పెరుగుతున్న పరిస్థితి కనపడతా ఉన్నది. మళ్ళీ తేమ శాతం పెరిగితే మళ్ళీ రైతు ఆరబెట్టే దానికోసం ఎక్కువ సమయం పడుతుంది, అలాగే ఖర్చు కూడా ఎక్కువ అయ్యే పరిస్థితి ఉన్నది. దీనివల్ల వరి రైతులు అన్నదాతలు ఇబ్బంది పడతా ఉన్నారు. అంటే వాళ్ళ సంచులు కొన్ని చోట్ల అందుబాటులో లేక, అలాగే ట్రాన్స్పోర్ట్ సంబంధించిన వాహనాలు కూడా సరిగ్గా ఏర్పాటు చేయకపోవడం వల్ల కూడా కొంత ఈ ధాన్యం వెళ్ళక కూడా రైతులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కూడా కనిపిస్తా ఉన్నది. కాబట్టి ఇవాళ ప్రభుత్వం చెప్తున్నట్టు రైతుకు ఇష్టమైన ఎక్కడైనా ఏ మిల్లుకైనా తరలించవచ్చు ధాన్యాన్ని చెప్పి చెప్తున్నా ఆచరణలో కొంత ఇబ్బంది ఉంది. అయితే కొంత మెరుగ్గానే గతం కంటే ధాన్యం తీసుకుంటున్నా ఇవాళ ఇంకా కొన్ని సమస్యలు పరిష్కారం అయితే కనుక రైతులు సంపూర్ణంగా ధాన్యం అమ్ముకుని కాస్త గట్టెక్కడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ ప్రభుత్వం వారు ఇరవై ఐదు శాతం తేమ శాతం ఉన్నా సరే మేము ధాన్యం తీసుకుంటామని చెప్పారు. కానీ అయితే దాన్ని ఇంకా అమల్లో పూర్తి స్థాయిలో రాకపోవడం వల్ల ఇవాళ ఇంకా ఆరబెట్టుకునే పరిస్థితుల్లోనే రైతులు ఉన్నారు. దీనివల్ల కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి నిబంధనలు ఏదైతే సడలించారో తేమ శాతం ఇరవై ఐదు లోపున్నా మేము తీసుకుంటాం, కొంత కటింగ్ చేసి తీసుకుంటాం అని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉందో దానికి అనుగుణంగా ఇవాళ కళ్ళాల్లో ఉన్న ధాన్యాన్ని వెంటనే మిల్లులు తరలించి ఏర్పాటు ప్రభుత్వం చేయాలని, అలాగే సంచులు కూడా గోను సంచులు రైతులకు అందుబాటులో ఉంచి రైతులకు ఇచ్చే విధంగా కూడా చర్యలు తీసుకోవాలి. అట్లాగే ఇచ్చే గోను సంచులు కూడా నాణ్యమైన గోను సంచి ఇచ్చే విధంగా కూడా ఆ చర్యలు ఉండాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఫెంగల్ తుఫాను వల్ల ఏదైతే ఇవాళ వర్షం పడి తుఫాను పడి రైతులు ఇబ్బంది పడతా ఉన్నారో ఈ ఇబ్బందుల నుంచి రైతు గట్టెక్కే విధంగా ప్రభుత్వం ప్రభుత్వ యంత్రాంగం చర్యలు తీసుకుని అన్నదాతలను ఆదుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.